హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to all in one channel. ఈరోజు మనము కట్టె పొంగలి తయారు చేద్దామండి. గుళ్ళల్లో పెడతారు చూడండి, అలాంటి కట్టె పొంగలి తయారు చేద్దాము. దానికోసం కప్పు బియ్యం తీసుకుంటే ఆ బియ్యం కప్పులో సగం కప్పు వచ్చేసి పెసరబ్యాళ్ళు అండి. పెసరబ్యాళ్ళు తీసుకొని వీటిని నీట్గా కడిగి శుభ్రంగా 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోండి. ఇవి వచ్చేసి నేను రేషన్ బియ్యం వాడుతున్నాను. రేషన్ బియ్యం అయితే చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి. దీనికి 6 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ పడతాయండి, నెక్స్ట్ అవి చూపిస్తాను నేను. ఫస్ట్ 6 కప్పులు వాటర్ వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు హాఫ్ నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు తీసుకుందాము, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక 10 మిరియాలు వేసుకుందాం. మిరియాలు పొడి చేయొద్దండి, ఇప్పుడు ఫస్ట్ అలాగే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కల్లుప్పు వాడండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి స్టవ్ పైన పెట్టి ఇది 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దామండి. మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తానండి నేను నెక్స్ట్. ఇప్పుడు వచ్చేసి అది ఉడికేలోపు మన చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక కప్పు పప్పులు తీసుకుందాము. సగం కప్పు వచ్చేసి వేయించిన బుడ్డలండి, పల్లీలు. మేమైతే పొట్టుతోనే వేసుకుంటామండి. పొట్టుతో తింటేనే హెల్త్కి మంచిది, అందులో బీ కాంప్లెక్స్ ఉంటుంది, అందుకే మేము పొట్టుతో తింటాం. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా నూనెలో దూరగా అలా అలా వేయించేసి వేసుకుందాము. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క అండి, చిన్న ఎక్కువ వద్దండి, కొద్దిగా వేసుకోండి. చిన్న అల్లం ముక్క సరిపోతుంది, ఈ క్వాంటిటీ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అదే చింతపండు అండి, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ ఆ సైజులో చింతపండు, కొద్దిగా ఉప్పు వేసి పూర్తి మెత్తగా గ్రైండ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. పూర్తి మెత్తగా గ్రైండ్ చేయకుండా కొద్దిగా కచ్చా కచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. నెక్స్ట్ తర్వాత చూపిస్తాను నేను ప్రాసెస్. ఇప్పుడు కచ్చా కచ్చా కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేయకుండా కచ్చా కచ్చగా గ్రైండ్ చేస్తాను కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఫస్టే మెత్తగా గ్రైండ్ చేయదండి. నెక్స్ట్ ఇట్లా వేసిన తర్వాత ఇలా చూడండి, ఇట్లా ఈ విధంగా. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. పోపు ఏముంటుందంటే ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మిరపకాయలు అనేసి పోపు పెడతాం కదా. మామూలుగా మనం ఇంట్లో పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో ఆ విధంగానే పోపు పెట్టుకుందాం. అది ఈ విధంగా పెట్టానండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదా, మూత ఉంచి ఇప్పుడు పొంగలి ఉడికిందేమో చూద్దామండి. 4 విజిల్స్ అయితే వెళ్ళిపోయాయి చూడండి, ఉడికేసింది. ఇంకా కొద్దిగా ఉడకాలి కదా, చూపిస్తానండి. ఉడికేసింది ఇప్పటికైతే 90%, 95% అయితే ఉడికేసిందండి. ఇంకా 5% చూపిస్తాను. దీనికి వచ్చేసి కొద్ది కొత్తిమీర వేసి, కరివేపాకు వేసి మళ్ళీ వాటర్ అండి. చాలా నీళ్ళే పోస్తాను, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఉడికిస్తాను కాబట్టి. ఇదేం బియ్యం బియ్యం అట్లేం కాదండి, ఎందుకంటే ఉడికిపోయింది కాబట్టి ఆల్రెడీ ఇది అట్లా బియ్యం ఏం కాదు. దీన్ని తీసేసి మళ్ళీ కొద్దిగా మళ్ళీ వచ్చేసి నేను మళ్ళీ ఇంకో 6 గ్లాసుల వాటర్ యాడ్ చేశాను.
దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాము. ఇంకా కొద్దిసేపు ఉడికించిన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఉడికేసిందండి. ఈ టైంలో వచ్చేసి మనం జీలకర్ర వేద్దాము. ముందే వేస్తే ఆ జీలకర్ర ఫ్లేవర్ మొత్తం పట్టుకుని అది కొద్దిగా తినాలనిపించదు. ఇప్పుడు వేయాలండి. మనం దించుతామనగా పోపు పెట్టుకుంటాం అనగా జీలకర్ర వేసి కొద్దిగా కలపాలి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. మేమైతే నెయ్యితో పెట్టుకుంటున్నాము. మీ ఇష్టం అండి, మీరు నెయ్యి నచ్చకపోతే ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు. మేమైతే నెయ్యితో పెట్టుకుంటాము. నెయ్యి వేసిన తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేద్దామండి. పోపు దినుసులు వేసాను. ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత గోడంబి అండి. గోడంబి ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. గోడంబి వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ నెయ్యి లేదనుకున్నా కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ అయినా వేసుకొని మీరు తయారు చేసుకోవచ్చు. ఇది బాగా వేగనివ్వాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తింటే బాగుంటుందండి. ఇప్పుడు వస్తే మిరియాలండి. ఇంకో 10 మిరియాలు తీసుకొని మెత్తగా దంచి వేసాను. ఇట్లా ఆయిల్ నూనెలో వేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి. నెయ్యిలో వేస్తే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేస్తామండి మేము. ఈ విధంగా మొత్తం బాగా అంతా కలిసేట పసుపు స్మెల్ వస్తుంది. కొద్దిగా సేపు అలా వేయించిన తర్వాత ఇప్పుడు అన్నంలో వచ్చేసి పోపు పెట్టేసుకుందాం. ఇది పొంగల్లో బాగా వేగనివ్వండి. చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టేస్తున్నాం. పెట్టిన తర్వాత మొత్తం కలిపేసేయండి. ఒకసారి ఇలా తీసేసుకొని మొత్తము పోపు మొత్తము కలిపేస్తాను. అంతే అండి, కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు పెరుగు చట్నీ తయారు చేస్తున్నామండి. మేమైతే పెరుగు చట్నీ కూడా తింటాము. ఇందులోకి పెరుగు చట్నీ యాడ్ చేసుకున్నాం, తయారు చేద్దాము. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సన్న సన్నగా తరిగేసి అలా వేసుకొని, పచ్చిమిర్చి, ఒక్క పచ్చిమిర్చి అండి నేను వేసినది, ఎక్కువ వేయలేదు. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా ఒక స్పూన్ సాల్టు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు వేసాను. ఇది వచ్చేసి బాగా కలుపుదామండి. ఫస్ట్ స్పూన్తో బాగా కలుపుదాము. ఇప్పుడు వచ్చేసి ఆ పెరుగు వేసిన కప్పులోనే మనము వాటర్ పోసి అలా అని అలా పోసేయాలి. ఈ విధంగా పెరుగు, దీనికి పోపు ఏం పెట్టద్దండి, బాగుండదు టేస్ట్ ఏం. అసలు పెరుగు చట్నీకి ఎవరు పోపు పెట్టరు, పెట్టద్దండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. ఈ విధంగా పోసి ఇలా కలపాలి. చాలా బాగుంటుందండి పెరుగు చట్నీ, ట్రై చేసి చూడండి. మేము జీలకర్ర అవేం వేసుకోండి. మా ఇంట్లో ఇలా చేసి ఇప్పుడు కట్టె పొంగలి చట్నీ, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి మీరు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు చేరుతాయండి. అప్పుడే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటానండి. నమస్కారం అండి. బాయ్.